క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరద ముంపు బాధితులను స్వయంగా పలకరిస్తూ బాధితులకు ధైర్యం చెబుతూ పగలు రాత్రి తేడా లేకుండా వానను సైతం లెక్క చేయకుండా జనం మధ్యలో ఉన్నారు. మరోవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహాయ కార్యక్రమాలను స్వయంగా అడిగి తెలుసుకుంటూ తన వంతు సహకారాన్ని బాధితులకు అన్ని విధాలా అందిస్తూ తెర మీదే కాదు నిజ జీవితంలో కూడా రియల్ హీరో అని పేరు తెచ్చుకుంటున్నారు. ఇదిలా ఉండగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కొల్లూరు, కొల్లిపర తదితర ప్రాంతాల్లో సహాయ చర్యలు ఫీల్డ్కి వెళ్ళి పరిశీలిస్తూనే ముంపు బాధితులకు అందించే ఆహార ధాన్యాలు నాణ్యతా ప్రమాణాలు పరిశీలిస్తూ అధికారులకు తగు సూచనలు ఇస్తూ మాటల మంత్రిగా కాకుండా చేతల మంత్రిగా నిలిచారు. ఇంతటి విపత్కర పరిస్థితుల్లో సినీ నటులు సైతం వారి వంతు ఆర్థికపరమైన సహకారాన్ని అందిస్తున్నారు. ఇదిలా ఉండగా తెనాలి కేంద్రంగా అంతర్జాతీయ ఖ్యాతి గడించిన తెనాలి డబుల్ హార్స్ అధినేత మునగాల శ్యాంప్రసాద్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సంస్థ తరఫున పది లక్షల రూపాయల విరాళాన్ని వరద ముంపు బాధితుల సహాయార్థం అందజేశారు.